Hi friends, welcome back to Mounika M C A vlogs. ఈరోజు మనం శివుడికి అభిషేకం వేటితో చేయాలి, ఎలాంటి ఫలితం వస్తుంది అనే విషయాల గురించి తెలుసుకుందామండి. ప్రస్తుతం మనకు మాఘమాసం కొనసాగుతుంది. ఈ నెల మొత్తం పండుగల మాసం. ఇప్పటికే దాదాపు మాఘమాసం సగం రోజులు గడిచాయి. మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి రోజు మహాశివరాత్రి పండుగను హిందువులు ఘనంగా జరుపుకుంటారు. దాదాపు అందరూ శివాలయాలను దర్శిస్తారు. ప్రత్యేకంగా శివ పరమాత్మకు అభిషేకాలు చేస్తారు. అయితే ఒక్కో ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కో రకమైన ఫలితాలుంటాయి. పండితులు పురాణాలు తెలిపిన వివరాల ప్రకారం ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో తెలుసుకుందాం. ఈ ఏడాది మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరున వచ్చింది. శివరాత్రి రోజు శివాలయాలు కిటకిటలాడిపోతాయి. దాదాపు ప్రతి శివాలయంలో అభిషేకాలు నిర్వహిస్తారు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడైతే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అందుకని మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో అభిషేకం చేస్తారు. దీనిలో ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల సర్వసుఖాలు కలుగుతాయని నమ్మకం. ఇది దీర్ఘాయువును ఇస్తుంది. అదేవిధంగా ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం, బలం సమకూరుతాయి, సంతాన ప్రాప్తి లభిస్తుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే దుఃఖం తొలగిపోతుంది. తేనెతో అభిషేకం చేస్తే తేజస్సు పెరుగుతుంది. అలాగే భస్మజలంతో అభిషేకం చేస్తే పాపాలు తొలగిపోతాయి. సుగంధోదకంతో అభిషేకం చేస్తే పుత్ర సంతోషం కలుగుతుంది. పుష్పోదకంతో అభిషేకం చేస్తే స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వజలంతో అభిషేకం చేస్తే ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే మృత్యుదోషం తొలగిపోతుంది. రుద్రాక్షోదకంతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అలాగే సువర్ణ జలంతో అభిషేకం చేస్తే దరిద్రం తొలగిపోతుంది. అన్నాభిషేకం చేస్తే సుఖజీవనం కలుగుతుంది.
అలాగే సకల కార్యాభివృద్ధికి ద్రాక్షరసంతో అభిషేకం చెయ్యాలి. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే సర్వ సంపద వృద్ధి చెందుతుంది. శత్రునాశనానికి కర్బూజ రసంతో అభిషేకం, ఆర్థికాభివృద్ధికి దుర్వోదకం అంటే గరిక జలంతో అభిషేకం చేస్తే మంచిది. గంగోదకంతో చేస్తే సర్వ సమృద్ధి, సంపద ప్రాప్తి లభిస్తుంది. కస్తూరి జలంతో చేస్తే రాజసం, నేరేడు పండ్ల రసంతో నిరాశ తొలగిపోతుంది. అలాగే నవరత్న జలంతో అభిషేకం చేస్తే గృహప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసంతో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక వ్యాధులు నయం అవుతాయి. పసుపు కుంకుమతో అభిషేకం చేస్తే మంగళప్రదం. విభూదితో అభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. పంచదారతో అభిషేకం చేస్తే శత్రువులు నశిస్తారు. అలాగే పంచామృతాన్ని భగవంతుడికి సమర్పించడం వల్ల చెడు ఆలోచనలు తగ్గుతాయి. స్వార్థం అనే ఆలోచన రాకుండా చేస్తుంది. ఆనందం పొందుతారు. ఏదైనా వ్యాధితో బాధపడే వ్యక్తి పేరు మీద రుద్రపదంతో శివాభిషేకం చేస్తే ఆ వ్యాధి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. అభిషేకం వల్ల దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. అభిషేకం చేయడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు, సంతానం వంటి ప్రయోజనాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.